పార్లమెంట్ సభ్యుడు పెద్దలు bandi sanjay గారు పాదయాత్ర చేపట్టి thangallapally మండలం రావడం జరిగింది. అతను గెలిచినక ముందు వచ్చి ఎన్నో మాటలు చెప్పడం జరిగింది. ఇప్పుడు మన thangallapally మండలానికి వచ్చి ఏదో టికెట్ అసలు కన్ఫర్మ్ కాలేదు ఇంకా ఇప్పటికీ. వారు వచ్చి సిరిసిల్ల సిరిసిల్ల నియోజకవర్గంలోకి వచ్చి గౌరవనీయులు మాజీ మంత్రి వాళ్ళు కేటీఆర్ మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం జరిగింది. కేటీఆర్ ఇక్కడ అభివృద్ధి ఏం చేయలే, అంత నేనే చేసిన, అంత కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మోడీ గారు చేసినట్టు మాట్లాడడం జరిగింది. మిస్టర్ bandi sanjay గారు, మీరు గెలిచిన నుంచి గెలిచినప్పటి నుండి thangallapally మండలానికి అదేవిధంగా సిరిసిల్ల నియోజకవర్గానికి ఎన్ని నిధులు మంజూరు చేశారు, ఏం మండలానికి ఎంత పనిచేసారో మీ శ్వేతపత్రం ద్వారా విడుదల చేయాలి. మీరు కొన్ని మాటలు మాట్లాడారు. నేను ఉపాధి హామీ పనులు చెట్లు పెట్టినాం, గ్రామ పంచాయతీలో ట్రాక్టర్లు ఇచ్చినాం, సైకిల్ ఇచ్చినామని మాట్లాడింది. అవి నేరుగా గ్రామ పంచాయతీ చట్టబద్ధంగా రావాల్సిన నిధులు కేంద్రం నుంచి, అది తెలంగాణ రాష్ట్రం కాదు, మిగతా మిగతా రాష్ట్రాలు కూడా అది కేంద్రం నుంచి రావాల్సిన నిధులు. దాన్ని పెట్టుకొని ఇన్ని చెట్లు పెట్టినాం, ఇక్కడ ఇన్ని రోడ్లు పోసినాం, ఇవన్నీ కేటీఆర్ మింగేసిండు, చెట్ల ప్రజలు మాట్లాడారు. తెలివి తక్కువ మాటలు మీరు మాట్లాడిండ్రు. కావాలంటే అధికారం దగ్గర తెలియకుండా అధికారం దగ్గర నువ్వు రిటర్న్గా తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు నచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అది తెలియక ఇష్టం వచ్చినట్టు ఒక మతి భ్రమించిన మాటలు మీరు మాట్లాడడం జరిగింది. మేము హెచ్చరిస్తా ఉన్నాం. bandi sanjay గారు, ఐదు సంవత్సరాల నుంచి మీకు thangallapally మండలం సిరిసిల్ల నియోజకవర్గం గుర్తు రాలేదా? కేటీఆర్ గారు సిరిసిల్ల ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుండే, అందరికీ చిన్న పిల్లల్ని అడిగి చెప్తా ఉంటారు ఎంత అభివృద్ధి చేసిందో. సిరిసిల్ల కేటీఆర్ గారు వచ్చిన తర్వాతనే రాష్ట్రంలోనే మంచి నియోజకవర్గంగా తీర్చిదిద్దారు. ఇదే కాదు, ప్రతిపక్ష పార్టీలు కూడా కేటీఆర్ గారిని విమర్శిస్తూ ఉంటారు, అన్ని నిధులు కేటీఆర్ గారు సిరిసిల్ల తీసుకెళ్ళారని. అప్పుడు మీకు సోయి లేదా? సోయి లేకుండా వచ్చి ఇప్పుడు మళ్ళా ఎలక్షన్స్ వచ్చినాయని మళ్ళీ ఎంపీకి నిలబడి గెలవాలి, ప్రజలంతా ఒక యువకులోటి ఏదో మత్తు పదార్థంలాగా ఏదో చిన్న చిన్న మాటలు మాయ మాటలు చెప్పి ఓట్లు గుంజుకోవాలి రెచ్చగొట్టే విధానంలో మీరు చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు తెలుసుకొని మాట్లాడాలి. ఏమైనా ఉంటే ఏమంటే రెచ్చగొట్టుడు, బ్లాక్మెయిల్ చేసుడు. వినోద్ కుమార్ గారి నుంచి మీరు మాట్లాడుతూ ఉన్నారు. వినోద్ కుమార్ గారి స్థాయి ఎక్కడ, మీ స్థాయి ఎక్కడ? మీరు కేటీఆర్ గారిని అదేవిధంగా మాజీ మాజీ ఎంపీ గారు వినోద్ కుమార్ విమర్శించే మీ స్థాయి కాదు. వారికి నువ్వు ఎక్కడ నువ్వు సాటి రావు, వాళ్ళ మేధాశక్తులను నువ్వు ఎందుకు పనికిరావు. పార్లమెంటులో ఎప్పుడు కొట్లాడిన సిరిసిల్ల గురించి బదనపల్లి మండలంలో కేంద్ర పరిధిలో కేంద్ర ప్రభుత్వం మంజూరు ఆధీనంలో ఉన్న ఈఎస్ఐ హాస్పిటల్ గతంలో మా మాజీ పార్లమెంట్ సభ్యుడు వినోద్ కుమార్ ఉన్నప్పుడు చాలాసార్లు వినతిపత్రాలు ఇచ్చారు. ఆ కేంద్ర మంత్రితోటి లొల్లి పెట్టుకోవడం జరిగింది. నువ్వు దాని గురించి ప్రస్తావన తీసుకొచ్చిన ఎప్పుడన్నా అసలు పార్లమెంట్లో మాట్లాడే విధానం తెలుసా? సిరిసిల్లకు పార్లమెంట్లో మాట్లాడి సిరిసిల్లకు ఏం చేయలేని దద్దమ్మను, సిరిసిల్లకు కాదు కరీంనగర్ కూడా ఏం చేయలే. నీకు డెవలప్ నీకు సంబంధించిన ఎంపీ పరిధిలో ఎంపీ ల్యాండ్స్కు సంవత్సరానికి ఐదు లక్షలు ఉంటాయి, ఐదు కోట్లు ఉంటాయి. ఐదు కోట్లు అంటే దగ్గర దగ్గర ఐదు వందల ఇరవై ఐదు కోట్లు. ఇరవై ఐదు కోట్ల సిరిసిల్ల నియోజకవర్గానికి thangallapally మండలానికి ఏమి ఇచ్చినావు? దాని మీద నువ్వు మాట్లాడు, దాని మీద నువ్వు శ్వేతపత్రం రిలీజ్ చేయి. మేము కూడా రెడీగా ఉన్నాం. మా కేటీఆర్ గారు వచ్చిన తర్వాత ఎన్ని నిధులు ఇచ్చిండు, ఎంత అభివృద్ధి చేసిండు, దాని మీద మేము చర్చకు రెడీగా ఉంటాం. ఎప్పుడు వస్తావరా bandi sanjay గారు, ఈ చర్చకు పెడదాం. ఇటువంటి అదే bandi sanjay గారు మీరు మాట్లాడుతూ ఉన్నారు వినోద్ కుమార్ గారి మీద, ఇక్కడ భూమి ఇక్కడ ల్యాండ్ సెటిల్మెంట్ చేసిండు, అక్కడ అయితే ఉన్నతమైన కుటుంబంలో ఉన్నవారు, వాళ్ళ భార్య డాక్టర్ ఫస్ట్ నుంచే వాళ్ళు ఒక పెద్ద కుటుంబంలో ఉన్నవారు, ఆర్థికంగా అన్ని రకాలుగా ఉన్నవారు. వారిని పట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తా నాకు ఇక్కడ నరసింహరావుపూర్లో ల్యాండ్ కబ్జా చేసిండు అక్కడికి నువ్వు వారిని రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టే పరిస్థితిని తీసుకురాకు. నీకు ఆధారాలు ఉంటే, నీకు దమ్ముంటే నువ్వు తీసుకొచ్చి ఆధారాలు బయట పెట్టు. కానీ ఏదో ఒకటి బట్టగాల్చి మీద పడతా అంటే ఎవరు నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు నేను చూస్తా ఉన్నాను, మీ బీజేపీ కార్యకర్తలే కొన్ని కొన్ని ఊళ్ళలో మీరు నాకు ఇప్పుడు గుర్తుకొచ్చినామని మీ మీద యుద్ధం చేస్తూ ఉన్నారు. అప్పుడు నీ పరిస్థితి ఎవరైనా కానీ రాజకీయంలో ఉన్నప్పుడు ఒక టీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన దానికంటే ఎక్కువ నువ్వు ఆలోచన చేయాలి. అసలు మా సిరిసిల్ల ప్రభుత్వం సిరిసిల్ల నియోజకవర్గానికి నువ్వు చేసింది ఏం లేదు. ఎప్పుడు నచ్చినావా? ఇప్పుడు నీళ్లు నీళ్లు లేక రైతులకు ఇప్పుడు ఎండాకాలం వస్తూ ఉన్నది, నీళ్ళకి రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ రంగనాయక సాగర్ నుంచి కాళేశ్వరం నుంచి నీళ్ళ గురించి యుద్ధం చేయి, అది మాట్లాడు. కాంగ్రెస్ మీద మాట్లాడే దమ్ము లేదు నీకు. కాంగ్రెస్ బీజేపీ ఒకటేనే అందరూ అంటారు, మళ్ళీ ఉంటా మా మీద పోయి రెండు కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఒకటే మాట్లాడుతా ఉన్నావు ఎక్కడ పడితే అక్కడ. ఇలాంటి మాటలు మాట్లాడితే నీపై నీపై రానున్న రోజుల్లో కూడా ప్రజలు బుద్ధి చెప్తా ఉన్నారు. నీకు అప్పుడేదో సానుభూతి కొద్దీ ఓట్లు వేసిన మంచిగా, కానీ ఇప్పుడు ఎవరిని ఎవరు నమ్మే పరిస్థితి లేరు. రానున్న రోజుల్లో మా వినోద్ కుమార్ గారిని భారీ మేరతో గెలిపించి మేము మా సత్తా చాటుదామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
నిన్నటి రోజు thangallapally మండల కేంద్రంలో మరియు పలు గ్రామాలలో కరీంనగర్ ఎంపీ bandi sanjay గారు ప్రజాహిత సంక్ష సంగ్రామ యాత్ర పేరుతోటి మరి ఎలక్షన్లు మూడు నెలలు ఉందనంగా మరి ఎన్నడు రానోడు, ఎన్నడు కనిపించనోడు, మరి ఈరోజు మరి ఆయనకి టికెట్ వచ్చిందో రాలేదో మాకు కూడా డౌటే ఉన్నది. మరి అలాంటి వ్యక్తి మళ్ళీ ఇలా ప్రజాక్షేత్రంలోకి వచ్చి మరి ప్రజలు లేని యాత్ర చేస్తూ ఉన్నాడు. అలా అది ఒక యాత్రను చూస్తూ ఉంటే ప్రజలు లేని యాత్ర టూరిస్టు వచ్చిపోయినట్టు ఉన్నది తప్ప పెద్దగా నీ యాత్రకు ప్రజల నుంచి ఎలాంటి స్పందన లేదు. ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గం గత పది ఇరవై సంవత్సరాలలో ఎట్లుండే ఈరోజు ఎట్లయింది, ఇలా ఈ ప్రజానిక ఈ ప్రజానికం మొత్తం తెలుసు. ఈరోజు ఎంపీగా ఉండి కేంద్రం నుంచి ఏ ఒక్క రూపాయి తెలియనటువంటి అసమర్థ దద్దమ్మవు నువ్వు. ఇలా నువ్వు కాదు, ఏ ఏ ప్రాంతంలో ఎక్కడ వేరే రాష్ట్రాలలో అయినా సరే ఎంపీగా ఉన్నటువంటి చోట ఉపాధి హామీ నిధులు, గ్రామ పంచాయతీకి వచ్చే నిధులు అది ఎవ్వరున్నా అవి పంచాయతీరాజ్ చట్టం ప్రకారం వచ్చేటివి వస్తూనే ఉంటాయి.
వాటిని కూడా నీ ఖాతాలో వేసుకొని ఇవి నేను తీసుకొచ్చినా అని చెప్పుకుంటున్నావంటే నీ నువ్వెంత జ్ఞానివో అజ్ఞానివో ఇలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఇవాళ సిరిసిల్లకు ఇవాళ కేటీఆర్ వచ్చినాక, కేటీఆర్ గారు వచ్చిన తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి పేరు తీసుకురావడం అనేది జరిగింది. ఇలా చేనేత రంగం అయ్యేది చూసుకుంటే ఈ రోజు ఆ రోజు పది సంవత్సరాల క్రితం అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. ఏదైనా కొత్త పార్టీ పుట్టుకొచ్చిందంటే చాలు ఇలా రాజకీయం కోసం వాళ్ళ ఎదుగుదల కోసం చేనేతలను చనిపోయిన ఇంటికి వచ్చి రాజకీయంగా వాడుకునేది. ఆ పరిస్థితి పది సంవత్సరాలలో ఇలా కనుమరుగు చేసింది కేటీఆర్ కాదా? మరి చేనేత రంగం మీద కావచ్చు, ఇలా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజల గురించి సిరిసిల్ల వాణిని పార్లమెంట్లో ఏ రోజన్నా నువ్వు ఊసెత్తినావా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇలా బద్దెనపల్లి గ్రామంలో ఈఎస్ఐ హాస్పిటల్ గత పది సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. మరి వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టించి పెట్టిర్రు. గత పది సంవత్సరాలుగా అంతకుముందు ఉన్నటువంటి ఎంపీ వినోద్ కుమార్ గారు అనేక సార్లు కేంద్ర మంత్రులను కేటీఆర్ గారితో కలిసి రెఫరెండం వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కనీసం మేము కూడా ఐదు పది సంవత్సరాల నుంచి అడుగుతూనే ఉన్నాం, ఒక హాస్పిటల్ మంజూరు చేయవా సిరిసిల్లకు ఎంపీగా, ఇది ఒకటన్నా చేయనంటే అది కూడా చేయనటువంటి అసమర్థ దద్దమ్మ. అక్కడోనికి తెలుగు రాదు, ఇక్కడోనికి హిందీ రాదు. ఇక ఇసొంటోని గెలిపిస్తే రేపు మన సంబంధించినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏం అడుగుతాడు, ఏం తీసుకొస్తాడు? ఇలా రెచ్చగొడుతూ, ఇలా మాయమాటలు చెప్తూ, ఇలా ప్రజలను ప్రేరేపిస్తూ ఓట్లు దండుకునే ప్రయత్నం bandi sanjay చేస్తూ ఉన్నాడు. ప్రజలు ఇకనైనా ఆలోచన చేయరు. విజ్ఞానవంతునికి ఓట్లేస్తేనే ఇలా మన గలం, మన బలం ఇలా పార్లమెంట్లో వినాలంటే వినోదన్న లాంటి ఒక గొప్ప వ్యక్తి, మేధావి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఇలా సిద్దిపేట నుంచి సిరిసిల్ల మీదుగా రైలు కూత వస్తుందంటే అది దానికి గల ప్రధాన కారణం వినోద్ కుమార్ గారు. ఇలా ఎంపీగా ఉండి నువ్వు ఇలా రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసి ఇలా సిరిసిల్లకే కాదు కరీంనగర్ కూడా ఏం తెలియనటువంటి అసమర్థ దద్దమ్మవు. ఇలా నువ్వు కేటీఆర్ ఏం చేసిండో, తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసిందో, అంతకుముందున్న మేము పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ఏం చేసిందో బహిరంగ చర్చకు సిద్ధం మేము. శ్వేతపత్రం రిలీజ్ చేయి, నువ్వేం చేసినావు మేమేం చేసినావు, బహిరంగ చర్చ ఎక్కడ పెట్టినా మా నాయకులు ఇలా సిద్ధంగా ఉన్నారు నీతో చర్చించేందుకు. ఇలా మాయ మాటలు చెప్తూ ఇలా డబ్బలో రాలేసి లడలడలడ ఊపితే అట్లా ఊపుకుంటా మాట్లాడుకుంటా పోతే ఈ ప్రతిసారి ఓట్లు రాలే. ప్రజలందరికీ తెలిసింది నువ్వు కార్యకర్తలను నీ కార్యకర్తలనే పట్టించుకోలేవు, నీ నీ వల్లే ఈసారి చీకొట్టే పరిస్థితి ఉంది. ఇలా మళ్ళా ఏడ టికెట్ రాదో, మళ్ళీ నా పరిస్థితి ఏడ ఇబ్బంది అవుతుందని చెప్పి మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఉండాలనేటువంటి ఒక కొత్త డ్రామా ఇలా తెర మీదకి తీసుకొని వస్తున్నావు. నువ్వు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని విమర్శించే స్థాయి నీకు లేదు. నీకు వాళ్లకు నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది. మళ్ళొకసారి చిల్లర రాజకీయాలు చేస్తే చూస్తూ ఊరుకోమని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.